Praise the Lord, hallelujah. ప్రభువైన క్రీస్తునందు ప్రియమైన బేతనీ సహవాస కుటుంబ సభ్యులందరికీ ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ బేతనీ సహవాస ప్రోగ్రామ్స్ని చూస్తున్నటువంటి ఫ్రెండ్స్ అందరికీ ప్రభు అయిన క్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాము. ఈ యొక్క లాక్డౌన్ రోజుల్లో పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలని, పిల్లలను, మిమ్మల్ని అందరినీ దీవించాలని మరి మేము ప్రభుని ప్రార్థిస్తున్నాము. ఈరోజు ఈ 2020వ సంవత్సరము ఈ 18వ ఆదివారపు ఈ వర్షిప్ని మీరు యూట్యూబ్ ద్వారా మాతో కలిసి ఆరాధించి దేవుని యొక్క దీవెనలు పొందుకోవడానికి ఎలాంటి మంచి తరుణాన్ని మనకు దయచేసిన దేవాది దేవునికి వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమయంలో ఒక చక్కటి ఆత్మీయ గీతాన్ని మనం విందాం. ఆ తర్వాత దేవుని యొక్క వాక్యాన్ని మీరు శ్రద్ధగా వినండి. ఈ దినాన మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడనై ఉన్నారు. కాబట్టి ఈ సమయంలో ప్రేమ ఏంజిల్ ఒక చక్కటి గీతాన్ని, ఆత్మీయ గీతాన్ని పాడి మీకు వినిపిస్తుంది. దేవునికి స్తోత్రం.
జీవిత యాత్రలో తుఫాను రేగగా, జీవన నౌక అల్లాడిపోగా. జీవిత యాత్రలో తుఫాను రేగగా, జీవన నౌక అల్లాడిపోగా, నా యేసయ్యా కనులు తెరచెను, నా యేసయ్యా కనులు తెరచెను, కల్లోలమంతా నిమ్మళమాయెను, కల్లోలమంతా నిమ్మళమాయెను. జీవిత యాత్రలో తుఫాను రేగగా, జీవన నౌక అల్లాడిపోగా, అవమానాలు అలలై ఎగయగా, భయాల వానలు కలతలు తేగా, అవమానాలు అలలై ఎగయగా, భయాల వానలు కలతలు తేగా, నా యేసయ్యా కనులు తెరచెను, నా యేసయ్యా కనులు తెరచెను, నా భయములన్నీ పారిపోయెను, నా భయములన్నీ పారిపోయెను. జీవిత యాత్రలో తుఫాను రేగగా, జీవన నౌక అల్లాడిపోగా, నా యేసయ్యా కనులు తెరచెను, నా యేసయ్యా కనులు తెరచెను. కల్లోలమంతా నిమలమాయెను, కల్లోలమంతా నిమలమాయెను. చీకటి రాత్రులు చిందులు వేయగా, వెలుగుల రేఖలు వెలవెలపోగా. చీకటి రాత్రులు చిందులు వేయగా, వెలుగుల రేఖలు వెలవెలపోగా, నా యేసయ్యా కనులు తెరచెను, నా యేసయ్యా కనులు తెరచెను. చీకట్లు పోయి వెలుతురాయెను, చీకట్లు పోయి వెలుతురాయెను. జీవిత యాత్రలో తుఫాను రేగగా, జీవన నౌక అల్లాడిపోగా, నా యేసయ్యా కనులు తెరచెను, నా యేసయ్యా కనులు తెరచెను. కల్లోలమంతా నిమలమాయెను, కల్లోలమంతా నిమలమాయెను. నా యేసయ్యా కనులు తెరచెను, నా యేసయ్యా కనులు తెరచెను. నా భయములన్నీ పారిపోయెను, నా భయములన్నీ పారిపోయెను. నా యేసయ్యా కనులు తెరచెను, నా యేసయ్యా కనులు తెరచెను. చీకట్లు పోయి వెలుతురాయెను, చీకట్లు పోయి వెలుతురాయెను. హల్లెలూయా.
Praise the Lord, hallelujah. అందరూ బాగున్నారా? ఈ సమయంలో మత్తయి సువార్త 5వ అధ్యాయము మొదటి 4 వచనాలు చదువుతున్నాను. దేవుని పరిశుద్ధ లేఖన భాగంలో నుండి దేవుడు మనతో ఈ దినాన్ని ఏదైతే మాట్లాడబోతున్నారో మన మనసు పెట్టి ఆ మాటల్ని శ్రద్ధగా విందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రాయబడిన ఈ మాటలో చాలా అర్థం ఉంది. ఈ వారం నిజంగా జాగ్రత్తగా మీరు వింటే చాలా విషయాలు దేవుడే మనతో మాట్లాడతారు.
దేవుని వాక్యంలో రాయబడిన మాటలు నేను చదువుతున్నాను, గమనించండి. ఆయన ఆ జనసమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరచి ఏలాగు బోధింపసాగెను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా యేసయ్య, వాక్యం ద్వారా నీవు మాట్లాడే దేవుడువు. ఆ వాక్యము ద్వారానే మా జీవితాలని మీరు దర్శించి మమ్మల్ని మార్చి మీ సేవకులుగా మీ యొక్క సేవలో అనేక ప్రాంతాలను నడిపిస్తూ ఉన్నారు. ఈ సమయంలో ఆ వాక్యము ద్వారా ఈ మాటలు వింటున్న బిడ్డలందరినీ దర్శించి వాక్యము వెల్లడి అవుట తోడనే వెలుగు కలుగుచున్నదని చెప్పిన ప్రకారంగా ఆ వెలుగు బిడ్డలందరి గృహాల్లో నింపబడినట్లుగా కృప దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఒక విషయాన్ని చెప్తాను, గమనించండి. ఈ లోకంలో అన్నిటికంటే గొప్పది ఏది అని చాలామంది ఆలోచిస్తారు. చాలామంది ఈ లోకంలో అన్నిటికంటే గొప్పది ధనం అనుకుంటారు. మరి కొంతమంది జ్ఞానం అనుకుంటారు, కొంతమంది విద్య అనుకుంటారు. ఇలాగా అనేక మంది వారి వారి యొక్క హృదయాలోచనలు బట్టి అనేకమైనవి చాలా గొప్పవి, ఆ గొప్పదాన్ని నేను సంపాదించుకోవాలి అనుకుంటారు. కొంతమంది గిన్నిస్ బుక్లో నా పేరు ఎక్కితే ఎంత బాగుంటుందో అనుకుంటారు, ఎవరెస్ట్ శిఖరాలు అధిరోహిస్తే ఎంత బాగుంటుందో అనుకుంటారు. సైంటిస్టులు నేను క్రొత్త విషయాన్ని కనిపెడితే అది ఎంత ఘనంగా ఉంటుందో అని ఆలోచిస్తారు. దేవుని యొక్క పరిశుద్ధ వాక్యం చెప్తున్న మాట ఏంటో చెప్పమంటారా? కొందరు రథములను బట్టి గుర్రములను బట్టి అతిశయించుదురు, మనమైతే మన దేవుడైన యెహోవాను బట్టి అతిశయించదుము అని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని యొక్క సేవకునిగా నేను మీకు చెప్పే విషయం ఏంటంటే, దేవుని బట్టి ఆనందించే ప్రజలు ఏ పరిస్థితుల్లోనైనా నిబ్బరంగా ఉంటారు అనేది ఖచ్చితమైన విషయం. ఈ దినాన నేను మీకు ఒక సంగతి చెప్పాలనుకుంటున్నాను. అది ఏంటంటే, యేసు ప్రభువారు నోరు తెరిచి మొట్టమొదట చెప్పిన ప్రసంగంలో మొట్టమొదట తెలియజేసిన అంశం ఏంటంటే, సాత్వికము, దీనత్వము అనే అంశాన్ని యేసయ్య తెలియచేశారు. ఒక మాట ఏంటంటే 5వ వచనంలో సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. ఈ మాట నేను చాలా ఆలోచించాను. భూలోకాన్నే స్వతంత్రించుకుంటారంట ఎవరు? సాత్వికులు. సాత్వికం అనేది దీనత్వము, తగ్గింపు కంటే ఇంకా చాలా మరి క్రిందకి దిగిపోవడం. దేవుని యొక్క పరిశుద్ధ లేఖన భాగంలో పేతురు మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనంలో ఒక మాట ఉంది. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి.
యేసు ప్రభు నమ్ముకున్న దేవుని బిడ్డలు ఎవరేమన్నా సరే తిరిగి మాట్లాడరు. అయ్యా వందనాలండి అయ్యా, మీరు అలా చెప్తే సరేనండి అయ్యా, మేము మిమ్మల్ని బాధ పెట్టమండి అయ్యా అని చెప్తారు. ఆ తగ్గింపును చూసినప్పుడు చాలామందికి చులకనగా ఉంటుంది. యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళే ఆ పాస్టర్లైనా మనం ఏమనేసినా పర్వాలేదు, వాళ్ళు పడతారులే, తిరిగి మన మీద తిరగబడలే అని చెప్పి చాలామంది చులకనగా చూస్తూ ఉంటారు. ఈరోజు క్రైస్తవ్యాన్ని చాలా చులకనగా చూస్తున్నారు. కానీ దేవుని వాక్యం నేను మీకు జ్ఞాపకం చేశాను, ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులమై ఉన్నాం దేవుని బిడ్డలం, దేవుని సేవకులు. ప్రియులారా గమనించండి, దేవుని యొక్క వాక్యంలో సర్వశక్తి కలిగిన దేవాది దేవుడే ఈ సృష్టికి అధిపతి అయిన పరలోకపు తండ్రి దీనుడై మరి నిజంగా ఈ యొక్క భూలోకానికి ఒక సామాన్య మానవుడిగా దిగి వచ్చినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం నుండి 11వ వచనం వరకు నేను ఈ సమయంలో మీకు చదివి వినిపిస్తాను. యేసు ప్రభువారు ఈ సృష్టికి అధిపతి, సర్వాధికారి అయిన దేవాది దేవుడు, ఆయన మహోన్నతుడు, దేవదూతలు, కోట్లాది దేవదూతలు ఆయన యొక్క మాటకి విధేయులై పరుగులు పెట్టేటటువంటి ఆ పరలోక పరిశుద్ధ సింహాసనాన్ని విడిచిపెట్టి ఈ పాపపు జగత్తులోనికి నీలాంటి నాలాంటి ఒక సామాన్య మానవుడిగా దిగి వచ్చారు. ఆయన ముఖాన్ని ఉమ్మి వేసిన ఆయన ఏమీ మాట్లాడలేదు, తగ్గింపుగా ఆయన చాలా వినయంతో భరించారు. నేను అనుకుంటాను, మనల్ని ఎవరైనా ఒక మాట అంటే మనం తట్టుకోలేము. ఎవరైనా మన మీద ఏదైనా లేని మాటను చెబితే మనం భరించలేము. నేను ఇంత ధనవంతుణ్ణి, నేను ఇంత గొప్పవాణ్ణి కదా, నన్నే ఇలాగ అంటారా అని మనం చాలా కోప్పడతాం. క్రైస్తవులకైతే అది తగదు అని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. చూడండి, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం నుండి, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతివాని మోకాలను యేసునామమున వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లును ఆయనను దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. ప్రియులారా గమనించండి, దేవాది దేవుడు ఈ విశ్వానికి అధిపతి అయిన ఆ గొప్ప ప్రభువే అంత దీనుడుగా తగ్గించుకున్నప్పుడు ఈరోజు మనుషులుగా మనము దేన్ని బట్టి గర్వించాలి? నాకెంతో ధనం ఉందని, నాకెంతో పెద్ద ఉద్యోగం అని, నాకెంతో పెద్ద పదవని ఎన్నో రకాలుగా మనం అతిశయపడతా ఉంటాం ఈ లోకంలో. ఈరోజు అతిశయాలు ఏమీ కనబడడం లేదు.
ఈరోజు మనుషుని యొక్క జీవితము ఎలా మారిపోయిందో మనం చూస్తున్నాం. కాలం ఎలాగా మనిషిని యొక్క ఆ గర్వాన్ని ఎలాగా నియంత్రిస్తుందో ఈరోజు మనం గమనిస్తున్నాం. అందుకనే నేనైతే ఏమంటానో తెలుసా, ఈ లోకంలో అన్నిటికంటే గొప్పది దీనత్వమే, తగ్గింపే, సాత్వికమే. అందుకే దేవుని వాక్యంలో యేసుప్రభు చెప్పిన మాట, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమునే స్వతంత్రించుకొందురు అన్నారు యేసుప్రభు. చాలాసార్లు ఆలోచించాను నేను, సాత్వికం అంత గొప్పదా? అవును, సాత్వికం అనేది చాలా గొప్పది. చాలామంది వారు ఉన్నదానికంటే చాలా గొప్పలు చెప్పుకునే వాళ్ళు ఉంటారు. ఏముండదు కానీ నాకు చాలా ఉందని చెప్పుకునే వాళ్ళు ఉంటారు. కొందరు ఎంత ధనఘనతలు కలిగి ఉన్నా చాలా దీనులుగా కనబడతారు. మరి నిజంగా అది చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది మనల్ని. కానీ ఒక దైవిక నియమము, దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ఉద్దేశము, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లుగా ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడని దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది. అంతేకాకుండా యాకోబు పత్రిక 4వ అధ్యాయం 10వ వచనంలో, ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించునని దేవుని వాక్యం చెప్తుంది. నేను ఎంత గొప్పవాడిని, నా దగ్గర ఇంత సైనిక బలం ఉంది, నేను ఏ రాజ్యాన్నైనా జయించగలనని ఎవరైనా ప్రగల్భాలు పలికారనుకోండి, దేవుడికి ఎలా తగ్గించాలో తెలుసు, వాళ్ళని ఎలా అణచాలో దేవునికి తెలుసు. నేను ఎంత గొప్పవాడిని అన్నారనుకోండి, ఆ వ్యక్తిని ఎలా తగ్గించాలో దేవునికి తెలుసు. అందుకని మనకేది మరి ఘనమైంది, లేకపోతే మనకి ఏది మరి మనకి సరి అయినదని నన్ను అడిగితే నేను ఏం చెప్తానో తెలుసా? మనం తగ్గింపే మంచిది అంటాను నేను. ఈరోజు మనం తగ్గించుకున్నప్పుడు ఒక దినాన్ని దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. తగ్గింపు, సాత్వికం అనేది ఈ ప్రపంచంలో అన్నిటికంటే చాలా మహోన్నతమైనటువంటి దైవికమైన సంపదలు అని అంటాను నేను. అందుకే సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యమే వారిదని యేసు ప్రభువారు జ్ఞాపకం చేశారు. మత్తయి సువార్త 23వ అధ్యాయం 12వ వచనంలో, తన్ను తాను హెచ్చించుకొని వాడు తగ్గించబడును, తన్ను తాను తగ్గించుకొని వాడు హెచ్చించబడునని దేవుని వాక్యం చెప్తుంది. మరి హిజ్కియా దినాల్లో, రాజైన హిజ్కియా దినాల్లో మరి నిజంగా అతడు తను కలిగి ఉన్నటువంటి సమస్త గర్వాన్ని విడిచిపెట్టి దేవుని దగ్గర తను తాను తగ్గించుకొని వినయంతో ప్రార్థన చేసినప్పుడు సర్వశక్తి కలిగిన దేవాది దేవుడు అతడు తగ్గించుకున్న విధానాన్ని బట్టి, అతడు చూపిన సాత్వికాన్ని బట్టి, అతడు చూపిన దీనత్వాన్ని బట్టి అతన్ని ఉన్నతంగా హెచ్చించి అతని యొక్క సైన్యానికి గొప్ప విజయాన్ని ఇచ్చినట్లుగా పరిశుద్ధ లేఖనాల్లో మనం గమనిస్తున్నాం ప్రియులారా. దినవృత్తాంతాల గ్రంథంలోను అదే రీతిగా రెండవ దినవృత్తాంతాల గ్రంథము 33వ అధ్యాయం 12వ వచనంలో చూసినట్లయితే, అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొని ప్రార్థన చేశాడు. కాబట్టి దేవుడు అతన్ని హెచ్చించారని దేవుని వాక్యంలో మనం గమనిస్తున్నాం ప్రియులారా. కనుక ఈ ప్రపంచంలో అన్నిటికంటే గొప్పది సాత్వికము, తగ్గింపు. దేవుని యొక్క ప్రజలు ముఖ్యంగా దేన్ని బట్టి అతిశయించడం కాదు, కానీ ఏ పరిస్థితుల్లోనైనా కష్టమైనా, శ్రమైనా, శోధనైనా, నిందైనా, అవమానమైనా, కలిమైనా లేమైనా ఏ పరిస్థితుల్లోనైనా ఒక దీనత్వం కలిగిన జీవితాన్ని ఎప్పుడైతే మనం అవలంబిస్తామో, నేర్చుకుంటామో, అదే మాట ఫిలిప్పీ పత్రికలో నేను చదవగా మీరు విన్నారు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి. ఆయన గొప్ప దేవాది దేవుడై ఉండి దేవునితో ఉండుట సమానంగా ఉండుట భాగ్యమని ఆయన ఎంచుకొనలేదు, కానీ తను తాను తగ్గించుకొని నీలాంటి నాలాంటి మనుషునిగా ఆయన అవమానాలు పొందారు. ఆయన ముఖాన్ని ఉమ్మివేశారు, ఆయన్ని కొరడాలతో కొట్టారు, హింసించారు, ఎన్నో రకాలుగా నిందలు వేసి మాట్లాడారు. అయినప్పటికీ ఆయన ఒక్క మాటైనా పలుకలేదు. యెషయా గ్రంథము 53 అధ్యాయంలో అతడు బాధింపబడినను నోరు తెరవలేదు దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. వధకు తేబడిన గొర్రె పిల్లయు మౌనంగా ఉండినట్లుగా ఆయన మౌనంగా ఉండి అవమానాన్ని అంతా ఆయన భరించినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. సాధారణంగా అన్ని పరిస్థితులు సక్రమంగా ఉండి మనకు ఎలాంటి మరి కష్టం లేకుండా ఉన్నప్పుడు మనం కొన్నిసార్లు దీనత్వాన్ని కలిగి ఉండొచ్చు. కానీ చాలాసార్లు పరిస్థితులు మనకు అనుకూలంగా ఉండవు, వ్యతిరేకంగా మారుతాయి. మనల్ని ప్రేమించిన వాళ్ళు మన మీద వ్యతిరేకంగా మారేటువంటి సందర్భాలు మనం చూస్తాం. లేకపోతే ఎన్నోసార్లు మన యొక్క హృదయానికి గాయాన్ని కలిగించే సందర్భాలు మన జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. కానీ అలాంటి పరిస్థితుల్లో, అంటే పరిస్థితులన్నీ మనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు మనము దీనత్వాన్ని కలిగి ఉండగలమా? హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చూసినట్లయితే, మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుగకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకను దానిని ఎదిరింపలేదు. సాత్వికము సహనము చూపించడంలో యేసు ప్రభువారు ఎంతగా ఆయన తగ్గించుకున్నారంటే, ఆయన తన రక్తము కారునంతగా మన కొరకు తన ప్రాణం పెట్టినంతగా తను తాను తగ్గించుకున్నారు ఆయన. కాబట్టి ఈ యొక్క భూలోకమందును ఆకాశమందును ఈ సమస్త సృష్టిలోనే ఆయన గొప్ప దేవాది దేవునిగా ప్రభుగా ఆయన హెచ్చించబడినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. ప్రభు దృష్టికి తగ్గించుకోండి, మిమ్మల్ని మీరే తగ్గించుకోనండి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును. యేసు ప్రభువారు ఒకసారి ఒక ఉపమానాన్ని చెప్తూ, మీరు ఏదైనా ఒక విందుకు వెళ్ళినప్పుడు వెళ్ళిన వెంటనే పెద్ద పెద్ద ఆసనాల మీద వెళ్ళి కూర్చుని పోకండి. మీరు అలా కూర్చుని పోయారు అనుకోండి, ఒకవేళ ఈలోగా ఎవరు గెస్ట్లు వచ్చారని చెప్పి, అయ్యా మీరు కొంచెం ఇక్కడ లేవండి, అక్కడ కొంచెం సేపు అక్కడ నిలబడండి, లేకపోతే కొంచెం వెనక సీట్లోకి వెళ్ళాలంటే మనం ఎంత అవమానంగా తలస్తాం. అదే మనము ముందే వెళ్ళి ఏదో ఒక ప్రక్కన ఉన్నటువంటి ఒక సామాన్యమైనటువంటి ఆసనం మీద కూర్చున్నాం అనుకోండి, ఆ విందు ప్రధాని వచ్చి, లేకపోతే ఆ కార్యక్రమం యొక్క యజమాని వచ్చి, అయ్యో అయ్యో మీరు ఎక్కడ కూర్చుని పోయారేంటి, రండి మీరు ఈ ముందు ఆసనంలో కూర్చోండి అయ్యా అని అంతమందిలో మనల్ని ఆ యొక్క ప్రక్కనున్న కుర్చీలో నుండి లేపి మనల్ని కూర్చోబెట్టారు అనుకోండి, అది ఎంత ఘనంగా ఉంటుంది. కాబట్టి మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు ఎప్పుడైనా మనం ఉన్నతంగా హెచ్చించబడతాం. ప్రియులారా గమనించండి, చాలామంది దేవుని బిడ్డలు ప్రార్థనలు చేస్తూ ఉంటారు.
ఈ ప్రపంచంలో ఈ వ్యాధి నుండి, ఈ సమస్యల నుండి అనేక మంది ప్రజలు విడిపించబడాలి, దేవుని యొక్క కృపను పొందుకోవాలి, ఒక గొప్ప మార్గము మనుషులకు విడుదల మార్గం కలగాలని చాలామంది ప్రార్థనలు చేస్తున్నారు. కానీ ఏ ప్రార్థన దేవుడు వింటారో మీకు తెలుసా? దినవృత్తాంతాల 2వ గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనంలో రాయబడిన మాట మనం చూసినట్లయితే, తన పేరు పెట్టబడిన, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గమును విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి యొక్క పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదునని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. దేవుని బిడ్డలు ఎవరైతే తమ్ము తాము తగ్గించుకొని దీనులై, అయ్యో ఈ ప్రపంచంలో ఉన్నటువంటి పాపములన్నింటినీ మేము ఒప్పుకుంటున్నామయ్యా, త్రాగుబోతుల యొక్క పాపాలను మేము ఒప్పుకుంటున్నాము, వ్యభిచార విగ్రహాల యొక్క పాపం మేము ఒప్పుకుంటున్నాము తండ్రి అని ఎవరైతే ఇతరుల యొక్క పాపముల కొరకు తమ్ము తాము తగ్గించుకొని దీనులై ప్రార్థిస్తారో, ప్రియులారా గమనించండి, వారి ప్రార్థన ఆలకించి దేవుడు ఆ దేశాన్ని స్వస్థపరుస్తానని, ఆ యొక్క నేషన్ని నేను కాపాడుతానని సర్వశక్తి కలిగిన దేవాది దేవుడు సెలవిస్తూ ఉన్నారు. కనుక నేను ఎందుకు ఈ మాటలు మీకు జ్ఞాపకం చేస్తున్నానంటే, ఎవరైతే తగ్గింపు జీవితాన్ని కలిగి ఉంటారో, హెచ్చు వాటి యందు మనస్సు పెట్టక తగ్గింపు జీవితంతో ఎవరైతే ఉంటారో అట్టి వారిని పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నతంగా ఆశీర్వదిస్తారని ఈ సమయంలో నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ యొక్క శ్రేష్టమైనటువంటి ఈ పునరుత్థాన విశ్రాంతి ఆరాధన దినములో ఎవరైతే తగ్గింపుతో దేవుణ్ణి ఆరాధన చేస్తారో, నాకేంట్లే నేనే ఆరాధన చేయాలా, లేకపోతే నేను అంతగా దేవుని దగ్గర పరిగెత్తుకొని వెళ్ళాలా, పర్వాలేదులే అని గర్వంతో ఉండే కంటే దీన మనస్కులై దేవుణ్ణి ప్రేమించి, వాక్యాన్ని ప్రేమించి, దైవజనులు ఎందుకైతే వారి జీవితాలు సమర్పించుకొని ఈ విధంగా మనకు పరిశుద్ధాత్మ ద్వారా వర్తమానాన్ని మనకు తెలియజేస్తారు, ఆ మాటలు మనం విందాం. దేవుని ఎదుట మనల్ని మనం తగ్గించుకొని ఆ తండ్రిని బ్రతిమలాడుకుందాం. అయ్యా కనికరించండి, మా కుటుంబాలని రక్షించండి, మా బిడ్డల్ని కాపాడండి, మా దేశాన్ని రక్షించండి, అయ్యా మేము మా పితరుల నాటి నుండి ఘోర పాపులమయ్యా అని ఎవరైతే ప్రార్థిస్తారో God will listen their prayer and give the answer. ఎందుకు ఈ మాటలు మీకు జ్ఞాపకం చేస్తానంటే, నెహెమ్యా గ్రంథము మీరు చదివినట్లయితే నెహెమ్యా గ్రంథములో ఒక గొప్ప దైవజనుని యొక్క తగ్గింపే యెరూషలేము యొక్క పడిపోతున్న గోడలు మరలా కట్టబడడానికి కారణమైంది. నెహెమ్యా యొక్క తగ్గింపు, ఉపవసించి 3 దినములు తన యొక్క పితరుల యొక్క ఆ పట్టణములు ఎప్పుడైతే ఆ పట్టణపు ప్రాకారాలు కూలిపోతున్నాయనే వార్త విన్నాడో వెంటనే గోనెపట్ట ధరించి తగ్గించుకొని తను తాను వారి యొక్క పితరుల పాపములన్నీ ఒప్పుకొని ప్రార్థించాడు. అద్భుతమైనటువంటి దేవుని యొక్క కార్యాన్ని ఆ దినాల్లో ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా మన ఎదుట రుజువుగా నిలిచిన యెరూషలేమును మనం చూడగలుగుతున్నాం. నేను యెరూషలేం పట్టణాన్ని చూడడానికి వెళ్ళినప్పుడు, ఇజ్రాయెల్ దేశం వెళ్ళినప్పుడు, ఆ గోడల దగ్గరికి వెళ్ళినప్పుడు నెహెమ్యా ఈ గోడలే కదా మరలా కట్టించాడని బహువేదనతో నేను దేవుని స్తుతించాను. ప్రియులారా, ఎందుకు ఈ మాటలు మీకు జ్ఞాపకం చేస్తానంటే, ఒక మనిషి యొక్క జీవితంలో వెండి బంగారాలు లేకపోతే ధనఘనతలు, పేరు ప్రఖ్యాతలు ఇవి కాదు గొప్పవి, తగ్గింపే గొప్పది.
ఘనతకు ముందు వినయముండును, ఘనతకు ముందు వినయముండునని సామెతల గ్రంథం 18వ అధ్యాయంలో మనం ఆ మాట మనం చూస్తున్నాం. కనుక ఎందుకు ఈ మాటలు మీకు జ్ఞాపకం చేస్తున్నానంటే, మరి నిజంగా ఈ దినాల్లో మనం తగ్గింపు స్వభావం కలిగి దేవుణ్ణి ప్రార్థించినప్పుడు, దేవుని వెంబడించినప్పుడు గొప్ప ఆశీర్వాదాలకు మన కారణంగా నిలుస్తామన్న సత్యాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ లోకంలో ఎన్ని నిందలు ఎదురైనా, ఎన్ని రకాలైన శోధనలు ఎదురైనా, దేవుని బిడ్డలకు అనేక శ్రమలు ఎదురైనా, ఆకలైనా, కరువైనా, ఏ సందర్భంలో ఎలాంటి పరిస్థితి ఎదుర్కొనాల్సి వచ్చినా దేవుని బిడ్డలు తగ్గింపుతో జీవించినప్పుడు ఉన్నతమైన ఆ బంగారు పరలోక పట్టణానికి వారసులుగా మనం నిలిచి ఉంటామన్న సత్యాన్ని ఈ సమయంలో నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కనుక ప్రియులారా, ఈ దినపు ఈ పునరుత్థాన విశ్రాంతి ఆరాధన ఈ యొక్క శ్రేష్టమైనటువంటి దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితాల్లో ఎలాంటి శ్రమలున్నా వాటన్నిటి నుండి కూడా మీ హృదయాల్ని ఒక నెమ్మది కలిగిన వినయము కలిగినటువంటి స్థితిలోనికి, సాత్వికమైనటువంటి మనస్సులోనికి నడిపించి సర్వాధికారి అయిన దేవాదేవుడు మిమ్మల్ని బలపరిచినట్లుగా ఆ దేవుని సేవకుని నేను ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు తప్పక మిమ్మల్ని నడిపించాలని కోరుతున్నాను. మరి నిజంగా ఈ యొక్క సమయమందు మరొకసారి శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలతో ప్రభు మిమ్మల్ని నింపినట్లుగా ఒక చిన్న మరి మాట నేను ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ మాటలు వింటున్న నీ బిడ్డలందరి యొక్క కుటుంబాల కొరకు, యవనస్తులైన బిడ్డల కొరకు, వృద్ధులైన పెద్దవారి కొరకు నా తండ్రి ప్రార్థిస్తున్నాము. మీ ఆశీర్వాదాలతో వారి జీవితాలు నింపండి. దీన మనస్సును అనుగ్రహించి సాత్వికమైన మనస్సుతో పరలోకపు ఆశీర్వాదాలు స్వతంత్రించుకునే స్థితిలో నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.